వాట్ ఈజ్ పాజిటివ్ థింకింగ్ అంటే ఎప్పుడూ నైరాశ్యంతో నిత్య అసంతృప్త వాదంతో ఉండకూడదు ఎందుకంటే సంతోషం సగంబలం అన్నారు కదా మనము సానుకూలంగా ఆలోచించినప్పుడు సానుకూల ఫలితాలు వస్తాయి ప్రతిదాన్ని సినికల్గా ప్రతిదాన్ని చెడుగా ఆలోచించినప్పుడు చెడే వస్తుంది దీన్ని ఇంగ్లీష్లో గ్లాస్ ఎంప్టీ గ్లాస్ అని చెప్తాం ఇంగ్లీష్లో గ్లాస్ ఎంప్టీ గ్లాస్ ఫుల్ అని చెప్తే అబ్బా ఏం చెప్పాడు అనుకుంటాం కానీ ఇది మహాభారత కథల్లో కూడా మనకు కనబడుతుంది మీకు శ్రీకృష్ణుని దగ్గరికి దుర్యోధనుడు ధర్మరాజు ఒకరోజు వెళ్తారు వెళ్ళి దుర్యోధనుడు అంటాడు మహాన్ శ్రీకృష్ణుడికి నమస్కరించి మా నాకు ఒక అనుమానము మహానుభావ నేను శత సోదరుల గౌరవాన్ని పొందిన వాడిని శత సోదరులకు వంద మంది సోదరులకు అండగా ఉన్నవాడిని కానీ ధర్మరాజు సోదరుల శౌర్య సంపదపై ఆయన ఖ్యాతి ఆధారపడ్డది ఆయన వల్ల సోదరులకు కష్టాలే తప్ప అవమానాలే తప్ప గౌరవం రాలేదు నా వల్ల నా సోదరులకు గౌరవం వచ్చింది ఇక నేను ధర్మశాస్త్రాలను చదివాను ధర్మ కానీ ధర్మరాజు ధర్మశాస్త్రాలు చదివి కూడా జూదానికి వ్యసనపరుడయ్యాడు వ్యసనపరుడై చివరకు తన భార్యను తమ్ముళ్ళను కూడా జూదంలో ఓడాడు నేను అలా ఓడలేదు నాకు అది అధర్మం అని తెలిసి నేనే ప్రత్యక్షంగా ఆడక మా మామతో ఆడించాను నేను ఆడలేదు కదా నాకు నేను నేనే ఆడ ఆడలేక కాదు కదా అలాగే నేను ఈ ఈ సువిశాల భారత సామ్రా దేశానికి నేను రాజును ధర్మరాజు తన సోదరుల కష్టార్జితమైన రాజ్యాన్ని అనుభవిస్తున్నాడు నేను నా పరాక్రమ ఆధారంగా రాజ్యాన్ని అనుభవిస్తున్నాను అయినా ప్రజలు నన్ను చెడ్డవారు అంటున్నారు ధర్మరాజును మంచివారు అంటున్నారు ఎందుకు అంటాడు అప్పుడు శ్రీకృష్ణుడు ఒక చిరుమందు హాసంతో నేను చెప్తాను సమాధానం కానీ ఈలోగా మీకు చిన్న ఎక్సర్సైజ్ ఇస్తాను అన్నాడు ఏంటి అని అడిగారు ఇద్దరు ధర్మరాజును ఉద్దేశించి దుర్యోధను ఉద్దేశించి ముందుగా దుర్యోధన నీవు వెళ్ళి నీకన్నా ఆ ఐదుగురు మంచివారిని తీసుకురా అని చెప్పాడు ధర్మరాజు వైపు తిరిగి ధర్మరాజ నీవు కూడా వెళ్ళి నీకన్నా ఐదుగురు చెడ్డ వారిని తీసుకురా అన్నాడు ఇద్దరు వెళ్ళారు సాయంత్రానికి ఇద్దరు చేతులు ఒప్పుకుంటూ వచ్చారు మాకు దొరకలేదన్నారు అంటే దుర్యోధన ఏమైంది అని అడుగుతాడు శ్రీకృష్ణుడు నేను మీరు చెప్పినట్లు ఐదుగురు మంచి వాళ్ళొక్కరు వెతికాను కానీ ఒక్కరు నాకన్నా మంచివారు కనవలే ప్రతి ఒక్కరిలో నాకన్నా ఏదో ఒక చెడ్డ కూడా అన్నాడు ధర్మరాజు వైపు తిరిగి నీ సంగతి ఏంటి ధర్మానందన అని అడుగుతాడు మహానుభావ నేను నాకన్నా చెడ్డవారు ఎవరైనా ఉన్నారా అని చూశాను కానీ నాకు ఎవరు నాకన్నా చెడ్డవారు కనబల్లే ప్రతి ఒక్కరిలో ఏదో ఒక మంచి గుణం నాకన్నా కనిపించింది అని అన్నాడు శ్రీకృష్ణుడు నవి దుర్యోధన ఇప్పుడు అర్థమైందా నీవు ఇతరులలో చెడు గుణాలు మాత్రమే చూశావు అందుకే నేను నీకన్నా మంచివాడు ఒక్కడు నీ కానీ ధర్మరాజు తనకన్నా మంచి మంచి గుణ ఒక మనుషుల్లో మంచి గుణాన్ని చూశాడు ఇతరులలో అందుకే ఆయనకు తనకన్నా చెడ్డవారు ఎవరూ కనబడలేదు అందువల్ల మనిషిని చూసే అంశంపైన ఆధారపడి ఉంటుంది నీవు మనిషిలో ఉన్న చెడుదన చెడు గుణాన్ని చూశావు మనిషిలో ఉన్న మంచి గుణాన్ని ధర్మరాజు చూశాడు అందువల్ల ధర్మరాజు ధర్మనందనుడు అయ్యాడు నిన్ను ఇలా విమర్శిస్తున్నారు అంటాడు అంటే దీని నుంచి మనకు అర్థమయ్యిందంటే పాజిటివ్ థింకింగ్ ప్రతి దాంట్లో చెడు గుణాన్ని చూస్తావా మంచి గుణాన్ని చూస్తావా సో మీకు చాలా మన పిల్లలు ఆహారం తినమంటే అరే ఇది మంచిగా నాకు తినదు కాదు అంటాడు అది రుచికరమైంది అది నాకు రుచిగా ఉండదు అంటాడు కానీ మీరు గమనించిన పిల్లల ఆహార అలవాట్లు అన్నీ కూడా చాలా మట్టుకు ఆరోగ్యానికి నష్టం కలిగించే ఆరోగ్య బట్ట ఆహార అలవాట్లు ఉంటాయి అంటే వాళ్ళు దాంట్లో ఉన్న టేస్ట్ మాత్రమే చూస్తున్నారు దాంట్లో ఉన్నటువంటి అనారోగ్యకరమైన లక్షణాలు చూడలేకపోతున్నారు ఆరోగ్యానికి మంచిది ఏది అని చూడకుండా రుచిని మాత్రమే చూస్తున్నారు ఆరోగ్యానికి మంచిదేదో చూడడం గుణాన్ని చూడడం రుచిని మాత్రమే చూడడం చెడుగుణాన్ని చూడడం ఇవాళ చాలా కుటుంబాల్లో మనం చూస్తూ ఉంటాం తల్లి అత్త అత్తా కోడళ్ళ మధ్య భార్యాభర్తల మధ్య చాలా మధ్య మధ్య విభేదాలు చూస్తుంటాం కానీ మీరు ఒక్కసారి భార్యాభర్తలు ఎవరైనా ఒక్కసారి ఏదైనా అంశం పైన విభేదించినప్పుడు మీకు చేసిన మంచి ఒక్క క్షణం ఆలోచించండి మీకు ఈ విభేదాలు ఆటోమేటిక్గా మాయమవుతాయి సో రాజకీయ పార్టీలు ఎవరికో రోజు తిట్టుకుంటాయి సో రాజకీయ పార్టీలు తిట్టుకోవడం మానేసి తో ఇతర రాజకీయ నాయకుల్లో కూడా ఏదైనా మంచి లక్షణం ఉంటే చూడండి మీకు అప్పుడు ఉపయోగపడుతూ ఉంటుంది సో అందువల్ల ఇలా మంచిని చూడడము అనేది ఒక పాజిటివ్ అయితే ప్రతి దాంట్లో మంచి తొంభై పాలు చెడు తొంభై పాలు ఉండవు మంచి తొంభై పాలు ఉన్నప్పుడు చెడు పది పది పా పది శాతం ఉంటుంది చెడు తొంభై శాతం ఉన్నప్పుడు మంచి పది శాతం ఉంటుంది అనివార్యం అందువల్ల నీకు చెడు ఎక్కువన్నప్పుడు చెడు చూ చూడక తప్పదు కానీ సాధ్యమైనంత మేరకు మనం సాన్ పాజిటివ్ యాంగిల్తో చూసినప్పుడు మన విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది జీవితాన్ని ఆనందమయం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది సమాజంలో మంచి పేరు తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది ఇవాళ టీం బిల్డింగ్ ఒక వ్యక్తి ఒక కంపెనీలో ఉద్యోగం చేసేటప్పుడు కానీ ఒక సంస్థలో పనిచేసేటప్పుడు కానీ పది మందితో పనిచేయాలి చాలామంది బ్యాడ్ లీడర్స్ ఏం చేస్తారంటే వాట్ ఇస్ ద డిఫరెన్స్ బిట్వీన్ అ బ్యాడ్ లీడర్ అండ్ ఎ గుడ్ లీడర్ బ్యాడ్ లీడర్ ఏం చేస్తాడు తన టీంలో ఉన్న పది మందిలో ఉన్న బ్యాడ్ లక్షణాలు దుర్యోధనం లాగా చూస్తూ ఉంటాడు చూస్తూ నీకు ఇది రాదు నీకు అది రాదు నువ్వు ఇచ్చే నీకు ఇచ్చాత కాదు నీకు ఏది పనికి రాదు నువ్వు లేట్ వస్తావు నువ్వు వదలు రోజు వాళ్ళను వేధిస్తూ ఉంటాడు ఈజ్ ఎ వెరీ బ్యాడ్ బాస్ అందుకే ఆ టీం ప్రొడక్టివిటీ ఘోరంగా పడిపోతుంది ఆ టీమ్స్ రోజంతా పనిచేస్తుంది సక్సెస్ రేట్ ఏమి ఉండదు కానీ గుడ్ టీమ్ లీడర్ ఏం చేస్తాడు ప్రతి తన టీం మెంబర్లో ప్రతి మనిషిలో ఏ మంచి లక్షణం ఉంది వాట్ ఈజ్ పాజిటివ్ హిమ్ సో ఒకటి రోజు అర్ధ గంటకోసారి టీ తాగొచ్చు లేచిపోయి కానీ చేసినంత సేపు బాగా పని చేయొచ్చు ఫైన్ సో ఇంకొకరు ఒక పని చేయలేకపోవచ్చు కానీ మరో పని చేయొచ్చు వారికి ఏది సమ ఏది సమర్థవంతంగా చేయగలుగుతాడో ఆ పనిద్దాం అతను సమర్థవంతంగా చేయని పని ఇంకోరికి ఇద్దాం ఇలా ప్రతి టీం మెంబర్లో ఉన్న పాజిటివ్ ఆస్పెక్ట్స్ను గుర్తిస్తుంటాడు అప్పుడు ఆ టీంలో ఉన్న మెంబర్స్ యొక్క ప్రొడక్టివిటీ గణనీయంగా పెరుగుతుంది దే విల్ బీ వెరీ హ్యాపీ టు కంట్రిబ్యూట్ టు ద సక్సెస్ ఆఫ్ ద టీమ్ ఆ టీం విధియానికి వాళ్ళు కంట్రిబ్యూట్ చేస్తారు అందువల్ల సేమ్ టీమే కానీ పాజిటివ్ థింకింగ్తో టీం మెంబర్లో ఉన్న కెపాసిటీస్ను మంచి లక్షణాలు చూసిన వాడు సక్సెస్ అవుతాడు అదే టీంలో ఉన్న నెగటివ్ అంశాలు చూసిన బ్యాడ్ లీడర్మో ఫెయిల్ అవుతాడు సో అందువల్ల మనం దుర్యోధనులకు కావాలా ధర్మరాజులకు కావాలా అనేది మహాభారత కథ నుంచి పాజిటివ్ థింకింగ్ నేర్చుకోవచ్చు కదా